ఆర్గనైజింగ్ సెక్రటరీగా ఏకగ్రీవ ఎన్నిక కావడం జరిగింది కె కిషన్ రెడ్డి గారు. కల్చరల్ సెక్రటరీగా ఎడ్ల మహేందర్ గారు. ట్రెజరర్గా కేశెట్టి వేణు గారు. ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్స్గా అల్లెంకి మహేష్ గారు, అక్కపల్ల తిరుపతి గారు, ముందుకు రా ముందుకు రా. ఎన్ మహేందర్ గారు, బండా లింగారావు గారు, తోటకూర కృష్ణమూర్తి గారు, ఎం వీరేశ్వరరావు గారు, పునుకొండ రవీందర్ గారు, వి సదానందం గారు. ఇప్పుడు గౌరవ ఎమ్మెల్యే గారి సమక్షంలో కార్యవర్గ సభ్యులు ఒక్కొక్కరుగా ప్రమాణ స్వీకారం చేయాల్సిందిగా కోరుతున్నాను. మొదటగా వైస్ ప్రెసిడెంట్ జనార్దన్ రావు గారు.
అందరూ ఒకేసారి
నారాయణ గారు అందరూ కలిసి ఒకటేసారి ప్రమాణ స్వీకారం చేస్తారు. ఎవరి పేరు వాళ్ళు చెప్పుకొని మిగతా ప్రమాణ స్వీకారం అవుతారు. ఇటు చెయ్యి ఇట్లా పెట్టి వాళ్ళు. ఓకే,
నూతన కార్యవర్గ సభ్యులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరూ నిలబడి ప్రతిజ్ఞ పొజిషన్లో చేతులు ముందుకు చాపి ప్రతిజ్ఞ చేయాల్సిందిగా కోరుతూ నేను చదువుతాను.
నిలబడమని అందరినీ.
శ్రీ మీ పేరు చదువుకోండి. అను నేను రిక్రియేషన్ క్లబ్ పెద్దపల్లి మీ పదవి ఎన్నిక కాబడినందున క్లబ్ నియమ నిబంధనలకు లోబడి నాకు లభించిన పదవికి న్యాయం చేస్తానని, క్లబ్ పేరు ప్రతిష్టలను కాపాడగలనని, బాధ్యతగా విధులు నిర్వహిస్తానని మరియు క్లబ్ అభివృద్ధికి కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. Thank you sir. ఇప్పుడు కార్యక్రమం కొనసాగించవలసిందిగా క్లబ్ ఉపాధ్యక్షులు జనార్దన్ రావు గారిని కోరుతున్నాను.
నేడు మన రిక్రియేషన్ క్లబ్ ఎలక్షన్స్ నిర్వహించుకొని అవుట్ గోయింగ్ వాడికి సన్మానం చేసి పంపించి, మరి కొత్తగా ఎలక్ట్ అయిన వాడిని ప్రమాణం స్వీకారం జరిగినది, సన్మానం చేసినారు. ఇప్పుడు మన అధ్యక్షుల వారు అనివార్య కారణముల వల్ల రాలేకపోయినారు. మున్ముందుగా మన ఆహ్వానాన్ని మన్నించి ముఖ్య అతిథిగా వచ్చేసిన మన గౌరవ సభ్యులు మరియు మన పెద్దపల్లి శాసనసభ్యులు గౌరవనీయులు సిహెచ్ విజయానందరావు గారు మరియు నా సహచర సహచర కార్యవర్గానికి మరియు క్లబ్ సభ్యులందరికీ పేరు పేరు నా నమస్కారం తెలుపుతూ ఒకసారి మన ముఖ్య అతిథి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
నూతనంగా ఎన్నికైనటువంటి క్లబ్ కార్యవర్గ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమ సభాధ్యక్షులు, నూతనంగా ఎన్నికైనటువంటి వైస్ చైర్మన్ జనార్దన్ రావు గారు, మరి ఇది నాలుగోసారా ఐదోసారా నాలుగోసారి జనరల్ సెక్రటరీగా ఎన్నికైనటువంటి సోదరులు కొట్టె సదానందం గారు, వారితో పాటు కిషన్ రెడ్డి గారు ఆర్గనైజింగ్ సెక్రటరీ, ఎడ్ల మహేందర్ గారు కల్చరల్ సెక్రటరీ గారు, కేశెట్టి వేణు గారు ఇది రెండోసారి అనుకుంటా, కేశెట్టి వేణు గారు ట్రెజరర్ గారు, అల్లంకి మహేష్ గారు ఎగ్జిక్యూటివ్ మెంబర్ గారు, అల్లంకి అక్కపాక తిరుపతి గారు ఎగ్జిక్యూటివ్ మెంబర్ గారు, ఎన్ మహేందర్ గారు ఎగ్జిక్యూటివ్ మెంబర్ గారు, బండ లింగారావు గారు ఎగ్జిక్యూటివ్ మెంబర్ గారు, కృష్ణమూర్తి గారు ఎగ్జిక్యూటివ్ మెంబర్ గారు, వీరేష్ గారు ఎగ్జిక్యూటివ్ మెంబర్ గారు, వినుకొండ రవీందర్ గారు ఎగ్జిక్యూటివ్ మెంబర్ గారు, సదానందం గారు ఈ ఎగ్జిక్యూటివ్ మెంబర్ గారు. అంటే నూతనంగా మొత్తం పదమూడు మంది ఎంపిక కావడం జరిగింది. కానీ ఇది మొత్తం మంది. వారితో పాటు గౌరవ అధ్యక్షులు ఆర్డీఓ గంగయ్య గారు, మరి ఆర్డీఓ గారు నాతోని మాట్లాడిండ్రు. వాళ్ళ ఫ్యామిలీలో ఏదో దగ్గరి రిసెప్షన్ ఉంది కాబట్టి మరి మీరు పర్మిషన్ ఇస్తే నేను పోతా అంటే సరే పొమ్మని చెప్పి చెప్పడం జరిగింది. మరి క్లబ్ గురించి నాకంటే మీకే ఎక్కువ ఎరుక, ఎందుకంటే మీరందరూ కూడా ఈ క్లబ్తోని చాలా సంవత్సరాల నుంచి అనుబంధం ఉన్నటువంటి వ్యక్తులు మీరంతా.
తప్పకుండా క్లబ్ ఏదైతే గతంలో కన్నా మరి సదానందం గారు జనరల్ సెక్రటరీ అయిన దగ్గర నుండి క్లబ్బు చాలా వరకు పురోగతి సాధించిందని చెప్పి నేను ప్రగాఢంగా నమ్ముతా ఉన్నా, విశ్వసిస్తూ ఉన్నా. ఎందుకంటే దీనికి సంబంధించి మరి ఏదైతే క్లబ్ను అభివృద్ధి చేయాలని చెప్పి ఒక కొంత ల్యాండ్ తీసుకోవడం, ఆ ల్యాండ్ రేట్ పెరగడం, తర్వాత ఇక్కడ కూడా మరి నేను అనుకుంటా ఆరా ఎనిమిది షట్టర్లు తెలియదు నాకు కరెక్ట్గా, ఆరు షట్టర్లు నూతనంగా మరి మీ అందరి పర్మిషన్తో కార్యవర్గం అందరూ అనుకొని మరి ఆ షట్టర్లు కూడా నిర్మాణం చేసుకోవడం, ఇవన్నీ కూడా రేపు రాబోయే రోజుల్లో క్లబ్ అభివృద్ధికి, క్లబ్ డెవలప్ అవడానికి ఇది ఒక మార్గం. మీరందరూ కూడా ఒక బాధ ఉంది, కొంత టైం మీరు నాకు తప్పకుండా మళ్ళీ గతంలో లాగానే మీ క్లబ్ నడిపించే బాధ్యత నాది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే అది చిన్న చిన్న విషయాలు అంటే మనస్పర్ధాలు అనేది ఎవరి మన ఇంట్లో అన్నదమ్ములు ఉంటేనే మరి ఎక్కడో ఒక దగ్గర మనస్పర్ధాలు వస్తాయి, రావని కాదు. వచ్చినప్పుడు కూర్చొని మాట్లాడుకొని ఏదైనా సమస్య ఉండి ఉంటే పరిష్కరించుకుంటే అది అందరికీ ఆమోదయోగ్యంగా ఉంటుంది. ఎందుకంటే దాంతో ఎందుకంటే మన దాన్ని మనం కొట్లాట పెట్టుకొని మంచిగా నడిచేటువంటి క్లబ్ను మనమే కాంప్లైంట్ చేసుకొని దరఖాస్తులు ఇచ్చుకొని ఇవాళ క్లబ్ పనిచేసుకునే వరకు వచ్చింది. దయచేసి అటువంటిది మీరు చేయొద్దని, అటువంటి వాటిని ప్రోత్సహించొద్దని నేనైతే హండ్రెడ్ పర్సెంట్ కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఎంతోమంది వ్యాపారస్తులు ఉన్నారు, రిటైర్డ్ ఉద్యోగులు ఉన్నారు, అడ్వకేట్లు ఉన్నారు. టైంపాస్కి వచ్చి సాయంత్రం అర్ధ గంట, గంట రెండు గంటలు కూర్చొని టైంపాస్ ఏదో ఆడుకొని పోయేటోళ్ళు ఉంటారు. వీళ్ళంతా ఏదో మూడు పత్తల ఆట ఆడేటోళ్ళు అయితే నాకు తెలిసి ఎవరు లేరు. అంత గొప్పగా మూడు పత్తాల ఆట ఆడి మరి ఖర్చు పెట్టేటోళ్ళు అయితే నాకు తెలిసేవాళ్ళు లేరు. కానీ మీదికి పోయేవారికి ఏంటంటే ఐజీ డీజీపీ లెవెల్ ఇక్కడ మూడు పత్తాల ఆట నడుతుందని చెప్పి, ఈరోజు ఏదో పెద్ద స్కామ్ నడుతుందని చెప్పి రకరకాలుగా మరి కాంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సరే, ఏదేమైనప్పటికీ కూడా మనం లోకల్ బాడీ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మీ అందరితో మాట్లాడి తప్పకుండా క్లబ్ను మళ్ళీ నడిపిద్దాం. క్లబ్ నడవ నడవడానికే తొంభై తొమ్మిది శాతం మందికి ఇంట్రెస్ట్ ఉంది. మరి ఎమ్మెల్యే గారు మాకు సహకరిస్తలేరు, దీన్ని నడిపించలేరు అనేటువంటి బాధ కూడా మీ అందరికీ ఉంది, నాకు తెలుసు ఆ విషయం. కానీ తప్పు నాది కాదు, తప్పు ఎక్కడ జరిగిందో మీరు ఆలోచన చేసుకోవాలి.
ఎందుకంటే మళ్ళోసారి కూడా అటువంటి తప్పు జరగకుండా చూసుకోవాలనేదే మరి నా ఆలోచన. ఎందుకంటే అంతకుముందు కూడా దాదాపు నేను అనుకుంటా దగ్గర దగ్గర మూడున్నర నాలుగు సంవత్సరాలు క్లబ్ కంటిన్యూ బంద్ ఉన్నది. అటువంటి ఆలోచన నాకైతే లేదు. ఎందుకంటే నాకు ఎప్పుడు కూడా ఒకరి మీద కాంప్లైంట్ చేయాలి, ఒకరిని హింసించాలి, లేకపోతే వాళ్ళని ఏదో చేయాలన్నటువంటి అటువంటి ఆలోచన ఉన్న వ్యక్తిని నేను కాదు. ఎందుకంటే ఎవరి పని వాళ్ళు చేసుకోవాలి, ఎవరి ఆలోచన పరంగా వాళ్ళు ముందుకెళ్ళాలి. వ్యాపారం చేసుకుంటే వ్యాపారం చేసుకోవాలి, ఎక్కడ ఏ పని చేసుకుంటారో ఆ పని చేసుకుంటేనే మరి వ్యవస్థ అనేది కరెక్ట్ నడుస్తూ ఉంటుంది, వ్యవస్థ కరెక్ట్గా ముందుకు పోతూ ఉంటుంది అని చెప్పి నమ్మేటువంటి వ్యక్తులలో నేను మొదటి వ్యక్తిని. కాబట్టి తప్పకుండా మీరు అనుకున్న అనుకున్నట్టే క్లబ్ను నడిపిద్దాం. క్లబ్తో పాటు పెద్దపల్లి పట్టణాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసుకోవడం కోసం మీ అందరి సహాయ సహకారాలతోని నేను కూడా ముందుకెళ్తా అని చెప్పి తెలియజేసుకుంటూ మరి నూతనంగా ఎన్నికైనటువంటి కార్యవర్గాన్ని కార్యవర్గానికి మరి శుభాకాంక్షలు, గుడ్లకు చెప్తూ మరి మీ సదానందం గారి నాయకత్వంలో మరి ఏదైతే మీరు గతంలో క్లబ్ అభివృద్ధి చెందిందో ఇంకా అభివృద్ధి చెందాలని చెప్పి, ఇంకా ముందుకెళ్ళాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
నూతన కార్యవర్గానికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ కార్యవర్గ సభ్యులందరికీ గౌరవ ఎమ్మెల్యే గారిచే సన్మానం చేయబడుతుంది. కాబట్టి నూతన కార్యవర్గ సభ్యులందరూ వేదిక మీదకి వరుసగా రావాల్సిందిగా కోరుతున్నాను. ఉపాధ్యక్షులు కె జనార్దన్ రావు గారు, జనరల్ సెక్రటరీ సదానందం గారు, Organising secretary K Kishan Reddy గారు, కల్చరల్ సెక్రటరీ ఎడ్ల మహేందర్ గారు, కిషన్ ట్రెజరర్ కేశెట్టి వేణు గారు, ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ గారు అల్లెంకి మహేష్ గారు, అక్కపాక తిరుపతి గారు, ఎన్ మహేందర్ గారు, బండ లింగారావు గారు, తొడుపునూరు కృష్ణమూర్తి గారు, ఎం వీరేశ్వరరావు గారు, కొనుగోలు రవీందర్ గారు, వి సదానందం గారు.
Sir group photo.
Okay sir, okay sir. Peddapalli రిక్రియేషన్ క్లబ్లో ఇటీవల జరిగిన ఎన్నికల్లో మొత్తం నాలుగు వందల ఒక మంది గౌరవ సభ్యులు అందరూ వచ్చి వారి టైం కేటాయించి వారి యొక్క ఓటు హక్కు వినియోగించుకున్న వారి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదములు. మరి మీరందరూ మా యొక్క కమిటీ, మా పాలక వర్గాన్ని అందరూ నమ్మకంతో ఏదైతే నమ్మకంతో వేసి మీరు ఓటు వేసి మమ్మల్ని గెలిపించిండో ఆ నమ్మకాన్ని నిలబెడతాం. మా అన్న పెద్దపల్లి శాసనసభ్యులు విజయన్న ఆశీస్సులు తీసుకొని ఏదున్నా సీనియర్ సభ్యులు ఇక్కడ కొంతమంది సీనియర్ సభ్యులు వారి కొరకు ఆలోచన తీసుకొని వారి ఆలోచన విధంగా ముందుకు వెళ్తాం. అయితే ఈ ఎన్నిక జరగడానికి ఎలక్షన్స్ ఆఫీసర్ నారాయణ సార్ గారు ఎంతో కట్టుదిట్టమైన భద్రతతో ఎన్నో ఆటంకాలు వచ్చినా కూడా వారు నిర్భయంగా నీతిగా నిజాయితీగా ఈ ఎన్నికలు వారు ఎన్నికలు ఏర్పాటు చేసి ఈ విజయానికి సంగీత పూర్తిగా ఇచ్చినందుకు వారి పేరు పేరు ధన్యవాదాలు. మా వారికి ఎమ్మెల్యే గారు సన్మానం చేస్తారు వారికి. దాని తర్వాత మా పాలవర్గం మొత్తం కూడా స్థానిక శాసనసభ్యులు మన విద్యాన్న గారు కూడా దాని తర్వాత సన్మానం చేయడం జరుగుతుంది. అందరికీ నమస్కారం. మీ అందరి ఆశీస్సులు నాకు ఇప్పుడు ఇలాగే ఉండాలి. నా ఆశీస్సులు కూడా అందరికీ ఉంటాయి. నేను మీ తమ్ముణ్ణి మీ తమ్ముణ్ణి అందరూ చల్లగా చూడాలని కోరుకుంటున్నాను. మహేందర్ మేమంటూ ఓకే.
వెనక జరుగు అన్న, జరుగు అన్న, కొంచెం లైట్ డౌన్. అయ్యండి.
ఇంకోటి ఎలక్షన్ ఎలక్షన్ ఇంకోటి గ్రూప్ ఫోటో రావాలి బాబు.
అన్న, వెనక మొత్తం వెనక రావాలి అన్న.
హలో మేడం, అయిపోద్ది అయిపోద్ది మేడం, ప్రోగ్రాంలో ఉన్నా.
ఈరోజు పెద్దపల్లి రిక్రియేషన్ క్లబ్ రిక్రియేషన్ క్లబ్ కొత్త పాలకవర్గ ప్రమాణ స్వీకారానికి అధ్యక్షులుగా వచ్చినటువంటి అధ్యక్షులు మరియు పెద్దపల్లి ఆర్డీఓ పి గంగయ్య సార్ గారికి, ముఖ్య అతిథి పెద్దపల్లి శాసనసభ్యులు శ్రీ చింతకుంట విజయ రమణారావు గారికి, అదేవిధంగా ప్రశాంత వాతావరణంలో కూడా ఎలాంటి గొడవలు లేకుండా సక్రమంగా ఎన్నికలు నిర్వహించినటువంటి శ్రీ మోత్కూరి నారాయణ గారికి, అదేవిధంగా క్లబ్ సీనియర్ సభ్యులు మరి సభ్యులందరికీ కూడా ఈ యొక్క ప్రమాణ స్వీకారానికి వచ్చినందుకు ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం ముగిసినట్లుగా ప్రకటిస్తున్నాను. లంచ్ ఫాలోస్, లంచ్ ఉంది. Sir sorry dinner follows.
అందరూ కూడా దయచేసి మాకు ఓటేసి నన్ను గెలిపించినందుకు ప్రతి ఒక్కరికి కూడా అందరికీ నా యొక్క పాదాభివందనాలు. ఎందుకంటే మంచి మెజారిటీతో గెలిపించిన క్లబ్ మెంబర్లందరికీ నాలుగు వందల మందికి రెండు వందల ఇరవై ఆరు ఓట్లు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించిన ప్రతి ఒక్క ఓటర్కు పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
చాలా thank you. నన్ను కూడా మంచి మెజారిటీతో గెలిపించినందుకు మీ అందరికీ ఖచ్చితంగా రుణపడి ఉంటానని చెప్పి సభాముఖంగా చెప్తున్నాను. Thank you very much.
Look, you don't need a second job. Just master A I tools.
Mm-hmm.
This is the opportunity you can't miss in twenty twenty-five. Let's be real. Most people over forty use ChatGPT like it's Google. Copy, paste, ask a basic question, move on. That's not how smart people use A I. Tomorrow, we're starting the twenty-eight day A I challenge for beginners over forty. Just fifteen minutes a day to level up. In one week, you'll feel unstoppable. In two weeks, you'll have your strategy. In a month, you'll wonder why you didn't start sooner. Tap the screen to join us.
तुझे पता है, सिर्फ दस साल इन्वेस्ट करने पर तुझे मिल सकता है रिटायरमेंट पे सात करोड़। <laughs> सात करोड़? पागल बना रहा है क्या? हाँ, that's not magic, it's a plan. Monthly income till.